డీమార్ట్లో సగం ఇంటి సామాను కొంటే సామాన్ కంటే ఎక్కువ ఆట బొమ్మలు తెచ్చుకున్నా శ్రీని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏమేమి కొన్నావు చెప్పు? బొమ్మలు ఏంది? ఇదొకటి, ఇది డ్రాయింగ్ బుక్. ఇంకా ఇంకా ఏమున్నాయి నీ? ఇగో ఇదొకటి. ఇదేంటిది? మ్యాజిక్ బ్లో పైప్ అంట.
Magic book.
Magic blow pipe అది. నెక్స్ట్ ఇంకేం తెచ్చుకున్నావు?
Daddy, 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 daddy.
ఇగో ఇదొకటి, ఈ కార్ ఒకటి. వా, ఇంకా ఇది మళ్ళీ డ్రాయింగ్ కలర్స్ బుక్. బుద్ధి హే నయే
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
చెప్పు. గన్ని గానం బొమ్మలు తెచ్చుకుంటారా? ఒకటిగా గన్ని గానం బొమ్మలు తెచ్చుకుంటారా ఒకటేసరికి?
Daddy, తీయ డాడీ. డాడీ, ఇది కూడా.
అన్నీ ఓపెన్ చేయాలి ఇప్పుడు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి
ఇప్పుడు
డాడీ తీయ డాడీ, పేరు డాడీ, పీ డాడీ, తీయ డాడీ,
ఓకే మమ్మీ తీసిస్తారు.
డాడీ తీయ డాడీ.
తీసి అద్దియనా ఇది తీయనా ఏది తీయాలి?
ఇది
ఫస్ట్ ఇది అన్నావు కదా.
ఇది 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 ఇది
నాని చూస్తే ఏమంటుంది చెప్పు? ఏమంటుంది?
ఏముంటుంది?
బుద్ధి ఉన్నదా మీ ఇద్దరికి ఏమన్నా? గన్నిగాన బొమ్మలు కొనుక్కొచ్చుకుంటారా మీరు? ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అన్నట్టున్నది. ఏంది వాటర్ది, ఇది వాటర్ can. ఇట్లా ఇక్కడ ప్రెస్ చేసుకొని ఇక్కడ గ్లాస్ పెట్టుకొని ఇది ప్రెస్ చేసుకుంటే ఇందులో నుంచి వాటర్ పడతాయి అన్నట్టు. ఇది వాటర్ టిన్ ఇది. ఓకే, ఇదేంటి? ఏం చేస్తావు ఇందులో చెప్పు? ఇందులో ఏం చేస్తావు? ఇది స్టవ్వా?
ఉంటా స్టవ్.
ఇది స్టవ్. ఓకే, ఇది రైస్ బౌలా?
ఇది ఇది లెస్పు.
ఇది
ఇది కప్,
ఏం cup? Tea cup.
Tea cup.
ఇదేంటి తెలుసారా? ఇది మేము చిన్నప్పుడు మేము కూడా ఆడినాం రా, మ్యాజిక్ బ్లో పైప్. చూపియనా ఎట్లనో?
ఇగో డాడీ,
ఇగో నేను ముందే చెప్తున్నా, ఊద రాకపోతే
డాడీ డాడీ చూడు.
ఇగో ఇటు చూడు, ముందే చెప్తున్నా, ఊద రాకపోతే ఏడవద్దు. ఓకే, ఇది ఎల్లో పైప్ ఇట్లా వేసి ఇట్లా
ఇది
అట్లా ఇట్లా ఊదాలన్నట్టు. ఊద రాకపోతే వెరీ గుడ్, ఏ మస్తు వచ్చింది. మళ్ళీ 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 మళ్ళీ, very good mummy, very good. అరే మస్తు వచ్చిందిరా. ఇగో
కరెంట్ ఏంది డిమ్ము.
ఇది ఇది మమ్మీ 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 చూడు.
డిమ్ అనిపిస్తుంది.
Very good, మంచిగా ఊదుతున్నావురా.
Very good mummy. ఇది ఇంకొకటి, ఇది నేను, ఇది అది నువ్వు. ఓకే పెట్టు.
బాగా సేపు ఊదాలి. బాగా పైకి ఊదకు మమ్మీ, మెల్లగా ఊదు. అట్లా మళ్ళీ పోతలేదు, ఎగురుతలేదు.
ఇక ఇట్లా స్లోగాను, స్లోగా అంటే అందులో ఎగురుతుంది. కొంచెం ఊదు గట్టిగా,
అంత లోపలికి కట్టుకోకు.
ఇంకొంచెం. అది మళ్ళా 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 మళ్ళీ అది పట్టినవేమరా?
సరదా, just for fun man.
Police van ఏది? పోలీస్ కార్ ఏది?
పరిష్కార
దీని కిందకైందా?
ఏ పోలే దాన్ని అది ఆన్ చేయవా? పోలీస్ కారు సౌండ్ ఉంటుంది కదా దానికి ఏదో.
పరిష్కార
అవును.
అయ్యో బాక్స్ కిందకి పోయిందిరా పొట్టిగా. కోసం ఇగో ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ తీసుకున్నావు, అది చూపియవా?
చూపిస్తాను.
చూపి చూపి. అరే అది బంద్ చేయ. ఇవి ఇవి ఎవరికి? ఇవి ఎవరికి చెప్పు.
ఇవి మేడం
ఓకే, ఇవి
ఇవి నావా?
మీ ఫ్రెండ్స్కి, ఆద్యకి, చైత్రికకి, ప్రజ్వల్కి, వాళ్ళందరికీ అవి.
ఈ మరి నాకు
నీకు వాళ్ళు ఇస్తారు రా, మీ ఫ్రెండ్స్ ఇస్తారు.
ఇప్పుడు చూడు.
ఎయ్ ఎల్లోది బాగా వస్తుంది కదా.
అన్నం తిన్నావా?
కారు తీసినట్టున్నారు రా చింటు మామ.
అన్నం తినవారా?
ఉరి ఇట్రా ఇట్రా. ఏందిరా ఏందిరా పాడు. ఏది ఇప్పుడు పాట పాడు మళ్ళా అట్లు పోయంగా. ఒరేయ్ మమ్మీగా
మరి ఇవన్నీ ఇట్లానే సరే
అయిపోయింది ఇక, తీసుకొచ్చింది ఒక కథ. ఇగో ఓ ఎక్కడి ఎక్కడ పడేసింది, దానిలో పోయి ఆడుతుంది మళ్ళా.
కింద బాబుకి ఇచ్చేద్దాం మరి, ఓకేనా? ఆ బాబుకి ఇచ్చేద్దాం ఇక.
అటు
మరి ఇవి ఏంది, ఇవి బెడ్లో ఇట్లనే పడేస్తారా?
అటు పడేయదు.
నేనెందుకు పడేసిన? నువ్వు పడేసినావు.
నువ్వు వాడేసినావు. ఏంద్రా ఇవి? ఎట్లున్నాయి అవన్నీ? ఇవో
అవన్నీ ఒక డబ్బాలో వేసుకో ఇక.
కాదు, ఇప్పుడు ఏదో పాట పాడినావు కదా, పాడు. ఏదో అట్లు పోయంగా.
నే
ఆ?
నేను పాడా.
నువ్వు ఆడకపోతే ఆ బొమ్మలు తీసుకుపోయి కింద పాపకిత్తా. పాడు మరి.
పచ్చిరంగా ఆడిచితంగా ముత్యాల చెమటగా ముగ్గులేయంగా పనిలో అమ్మాయి పెళ్లి చెయ్యంగా నువ్వు
మంచిగా కూర్చోమమ్మా.
మ్మ్, అట్లా.
మంచిగానే కూర్చున్నా మమ్మీ.
బీట్రూట్.
ఉండు.
ఎందుకు?
డిస్టర్బ్ చేయకు, అది పెయింటింగ్ చేస్తుంది కదా పాపం.
అరే నేను కూడా అదే అడుగుతున్నా కదా, పెయింటింగ్ ఏది ఏ బొమ్మకి వేస్తున్నావు, దాని పేరు ఏంటిది అని అడిగినా.
ఓకే అడు.
అడిగినా మరి చెప్పు, దాని పేరు ఏంటి?
దీని పేరు
బీట్రూట్.
బీట్రూట్.
ఓకే,
నాకు ఇప్పుడు గుర్తొచ్చింది.
చెప్పినాక గుర్తొచ్చిందా?
అయ్యో
ఫస్ట్దే, ఫస్ట్ పేజే కదా. ఎస్, అవేంటి మమ్మీ? మొత్తం Srinika వేసేసింది ఇది. ఇవేంటి ఇవి? బీట్రూట్.
బీట్రూట్.
మ్మ్.
సరే ఇక బయట.
బాయ్ చెప్పేసే నువ్వే.
Bye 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 friends.
ఆ.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.